ఈరోజు బాలలు అనేక సమస్యలు ఎదుర్కొంటున్నారు. వాళ్ళు మాత్రమే కాదు, వాళ్ళ ద్వారా తల్లిదండ్రులు ఎదుర్కొంటున్నారు, ఉపాధ్యాయులు ఎదుర్కొంటున్నారు, సమాజం కూడా ఎదుర్కొంటుంది. ఎందుకు ఈ పరిస్థితి వస్తుందో వాళ్ళ కోసమే పనిచేస్తున్నటువంటి, బాలల కోసం, బాలల rangasthalam కోసం పనిచేస్తున్నటువంటి కవి, రచయిత, సామాజిక కార్యకర్త శ్రీ K. Shantha Rao గారు మనతో ఉన్నారు. వారిని అడిగి తెలుసుకుందాం. శాంతారావు గారు నమస్కారం అండి.
నమస్కారం.
శాంతారావు గారు, మీరు అనేక సంవత్సరాలుగా బాలల రంగస్థల కార్యకర్తగా, కవిగా, రచయితగా ఉన్నారు. బాలల మీదనే ప్రత్యేకించి పనిచేస్తున్నారు. ఆ బాలల rangasthalam అనేది పెద్దలకు ఉంటుంది కానీ బాలలకు ఉంటుందా? ఉంటే ఆ rangasthalam బాలలకు ఏ విధంగా ఉపయోగపడుద్ది?
రంగస్థలము అనేది it's a universal language, విశ్వభాష. ఇంగ్లీష్లోనేమో థియేటర్ ఆర్ట్స్, పర్ఫార్మింగ్ ఆర్ట్స్ అంటాం. ఈ థియేటర్ ఆర్ట్స్, పర్ఫార్మింగ్ ఆర్ట్స్ ప్రజల్లో ప్రతి వారిలో కూడా చిన్నప్పటి నుంచి అది వృద్ధి అవుతూనే ఉంటుంది. అంటే స్వాభావికంగా మనిషిలోనే కొన్ని లక్షణాలు ఉంటాయి. ఏంటంటే ఒకటి షేరింగ్, మనలో ఉన్నవన్నీ మనం పంచుకుంటూ ఉంటాం తోటి మానవులతోటి, సుఖ దుఃఖాలు ఏదైనా కానీ చిన్నప్పటి నుంచి ఇది ఉంటుంది. రెండోది కేరింగ్, పక్క మనిషిని మనం పట్టించుకుంటాం, నాకెందుకులే అని వెళ్ళిపోం, అది హ్యుమానిటీ. తర్వాత మూడో లక్షణం ఏంటంటే రేరింగ్, పెంచటం అనమాట, సాకటం, బిడ్డల్ని సాకటం.
ఓహో,
అది పశుపక్షాదులు కూడా, అంటే కాకి కాకి పిల్లల్ని పెంచుకుంటుంది, పులి పులి పిల్లల్ని పెంచుకుంటుంది. ఈ మూడు లక్షణాలు విశ్వమానవాళికి అందరికీ స్వాభావికంగానే వస్తూనే ఉంటాయి. అందులో మనము ఈ రంగస్థలము ఈ మూడిటితో మిళితమై ఉంటుంది. ఈ మూడిటితో మిళితమైనప్పుడు పిల్లల్లో మరింత ఎక్కువగా థియేటర్ ఆర్ట్స్ పట్ల ఎక్స్పోజింగ్ ఉంటుంది. ఎవ్రీ చైల్డ్ is unique అన్నప్పుడు ఖచ్చితంగా పిల్లలకి రంగస్థలాన్ని చిన్నప్పటి నుంచే అలవాటు చేసినట్లయితే వాళ్ళ వికాసానికి చక్కటి బాటలు పరిచినట్టు అవుతాం. అందులో ఎవ్రీ చైల్డ్ కూడా యూనిక్, ప్రతి పిల్లవాడు కానీ ప్రతి పాప కానీ ఒక ప్రత్యేకమే. మీరు గమనించారో లేదో, మన బాల్యంలో కూడా చిన్నప్పుడు రకరకాల ఆటలు ఆడుకుంటూ ఉంటాం. వాళ్ళ క్రియేటివిటీ వాళ్ళది. అది బస్సు ఆట కావచ్చు, రైలు ఆట కావచ్చు, కోతి కొమ్మచ్చి కావచ్చు, కాగిత పడవలు చేయొచ్చు, ఎన్నో వాళ్ళల్లో ఆ క్రియేటివిటీ అక్కడి నుంచి అది మొదలవుతుంది. కథలు చెప్పుకోవటము, పాటలు పాడుకోవడం, ఎంజాయ్ చేస్తారు దాన్ని. ఇప్పుడు పిల్లలు ఆ ఎంజాయ్ని మిస్ అయిపోతున్నారు. అందుకని ఇప్పుడు education through theatre, teaching through theatre, రంగస్థల మాధ్యమం ద్వారా విద్యా బోధన అనేది ఒక ఆధునిక ఉపకరణం లాగా బోధనా ప్రక్రియలో ముందుకు వస్తున్న క్రమంలో నేను కూడా ఒక రంగస్థల కార్యకర్తగా బాలలకు ఎక్కువ పని చేయటం వల్ల నాకు ఎక్కువ ఆనందంగా ఉంటుంది. ఆ రిజల్ట్ కూడా కనిపిస్తుంది. అది ముఖ్యమైన కారణం.
అది ఏ విధంగా బాలల అభివృద్ధికి తోడ్పడుతుంది?
అయితే బాలల అభివృద్ధికి తోడ్పడుతుందంటే మన ఎడ్యుకేషన్ సిస్టమ్ ఇప్పుడు ఎట్లా ఉందంటే ర్యాట్ రేస్లో ఉంది, కెరీర్ ఓరియంటెడ్గా నడుస్తూ ఉంది. అది నడిచేటప్పుడు ఏమవుతుందంటే చాలా మిస్ అయిపోతున్నారు. అంటే ఎడ్యుకేషన్కి నాలెడ్జ్కి ఉండే డిఫరెన్స్ కూడా తెలియట్లేదు చాలా మంది టీచర్స్కి, పేరెంట్స్ కూడా. నాలెడ్జ్ కేమ్ ఫ్రమ్ సెన్సెస్, ఇంద్రియాల నుంచి మనకు జ్ఞానం వస్తుంది. చూడటం ద్వారా, మాట్లాడడం ద్వారా, వినటం ద్వారా, స్పర్శించడం ద్వారా, వాసన చూడటం వల్ల, రుచులు చూడటం వల్ల, ఇవన్నిటినీ మెదడు కోఆర్డినేట్ చేసుకుంటూ ఉంటుంది. అయితే ఎడ్యుకేషనే సర్వస్వం అనుకునేటప్పుడు ఏమవుతుందంటే ఇప్పుడు అంతా బై హార్ట్ మెథడ్. కానీ ఎడ్యుకేషన్ అనేది indirect knowledge, that is not direct knowledge. Laddu స్వీట్గా ఉంటుంది, లడ్డు తీయగా ఉండును అనేది రాస్తాము. తప్పులు ఏమైనా గ్రామటిక్ మిస్టేక్లు వస్తే యా కింద యావత్తు గాకు దీర్ఘం ఇవ్వాలన్నా కూడా కాపీ చేయిస్తారు కరెక్ట్ రాయడానికి. లడ్డు తీయగా ఉండును, లడ్డు తీయగా ఉండును ఒక 20 సార్లు కంపోజిషన్ ఇస్తారు, పిల్లలు రాస్తారు. కానీ యాక్చువల్గా ఆ కాగితం నాకితే తీయగా ఉండదు కదా, లడ్డు తింటేనే తీయగా ఉంటుంది. That is real knowledge, it is indirect knowledge. అంటే సైన్స్ని అంటే ఒక అక్షరబద్ధం చేసి క్రమబద్ధం చేసి మనకు పాఠ్య పుస్తకాల్లో ఇస్తుంటారు. కానీ అది అవగాహన అయ్యి అది జీర్ణమయ్యి తన అనుభూతికి లోనైనప్పుడు మాత్రమే అది నాలెడ్జ్గా పర్కులేట్ అవుతుంది. అలా కానప్పుడు పై పైన ఊరికే బట్టి పట్టి పరీక్షలు రాస్తే అది పై పైన గాలి కొట్టుకుపోతుంది. దానివల్ల మనిషి అంత విజ్ఞానవంతుడు కాలేడు. అందువల్ల మనం ఏంటంటే థియేటర్ ద్వారా ఏంటంటే చాలా స్కిల్స్ డెవలప్ అవుతాయి పిల్లల్లో. అంటే కమ్యూనికేషన్ స్కిల్స్ డెవలప్ అవుతాయి, లాంగ్వేజ్ స్కిల్స్ డెవలప్ అవుతాయి, తర్వాత లైఫ్ స్కిల్స్ డెవలప్ అవుతాయి, తర్వాత అంటే గాఢమైన అనుభూతి, గాఢమైన ఫీలింగ్ లేకపోతే గాఢమైన ఎక్స్ప్రెషన్ రాదు. ఇదంతా ఇప్పుడు వరకు ఏంటంటే ఇప్పుడు ఎడ్యుకేషన్ సిస్టమ్ ఎట్లా ఉంది, ఒక పాఠ్య పుస్తకం ఉంటుంది, లెసన్ ప్లాన్ ఉంటుంది, ఒక టీచర్ వస్తాడు, అవసరమైతే బ్లాక్ బోర్డ్ను ఉపయోగించుకుంటాడు, లేకపోతే టెక్స్ట్ బుక్ నుంచి చెప్తుంటాడు. One side teacher centered education. దాన్ని ఒకవేళ అతనికి చెప్పడం పరిపూర్ణంగా సాధ్యం కాకపోతే దానికి ఏ ప్రశ్నలు వస్తాయి, ఏ మార్కులు రావాలంటే ఏ గైడ్లు తీసుకోవాలి, ఆ గైడ్లతో ఆన్సర్లు బట్టి పట్టండి, మళ్ళీ అదే ఆన్సర్లు పరీక్షలు రాయాలి, దానికి అనుగుణంగానే మార్కులు వస్తాయి, ర్యాంకులు వస్తా ఉంటాయి. అది గుర్రానికి కళ్ళ గంతలు కట్టినట్టుగా పోతుంది. దానివల్ల అటు ఇటు చూడటానికి లేదు, దాని యొక్క ముందేంటి వెనకేంటి ఆ డైమెన్షన్స్ ఏంటి అర్థం చేసుకోవడం అనేది అది ఒక కాలం చెల్లిన పద్ధతి. ఇప్పుడు చైల్డ్ సెంటర్డ్గా ఎడ్యుకేషన్ జరుగుతూ ఉన్నది. ఆ క్రమంలో థియేటర్ యొక్క ఇంపార్టెన్స్ బాగా పెరుగుతూ ఉన్నది. అందువల్ల మనం ఏంటంటే థియేటర్ని ఈ రోజున కంపల్సరీగా చేయాలి. అంటే ఒక మాధ్యమంగా, ఒక టూల్గా చేయగలిగినప్పుడు పిల్లల వికాసానికి చాలా అద్భుతంగా తోడ్పడుతుంది.
పిల్లలు అంటే ఏ వయసు పిల్లల నుండి ఏ వయసు వరకు?
అంటే ఇక్కడ మనం మూడు కేటగిరీలుగా విభజించాలి. అంటే నర్సరీ, ప్రైమరీ, హైయర్ ఎడ్యుకేషన్. అంటే 18 ఏళ్ళ లోపు ఉన్న వాళ్ళందరూ పిల్లలే. కానీ ఆ పిల్లలు ఈ రోజున అందరూ బడికి వస్తున్నారా అంటే ఒక సెన్సస్ ప్రకారం ప్రతి ముగ్గురులో ఒక పాప కానీ ఒక బాబు కానీ 18 ఏళ్ళ లోపల పిల్లలు బడిలో ఉండాల్సిన పిల్లలు బడి బయటే ఉంటున్నారు. అంటే డ్రాప్ అవుట్స్ అన్న పెరుగుతున్నాయి, అసలు బడి ముఖం చూడని వాళ్ళు కూడా ఉన్నారు. పేదరికం ఒక కారణము, ఇన్ఫ్రాస్ట్రక్చర్ లేకపోవడం ఒక కారణము, దానివల్ల రైట్ టు ఎడ్యుకేషన్ హక్కునే వాళ్ళు కోల్పోతూ ఉన్నారు. నర్సరీ పిల్లలకి కావాల్సింది ఏంటంటే రైమింగ్స్, పాటలు, కథలు, డ్యాన్సులు, ఇవన్నీ త్వరగా కనెక్ట్ అవుతారు. టీచర్స్ కూడా ఇది చాలా అవసరం. థియేటర్ నాలెడ్జ్ అనేది చాలా అవసరం. ఒక కథని అద్భుతంగా చెప్పాలి, అభినయంతో చెప్పాలి, ఒక పాటను రాగయుక్తంగా పాడాలి, డ్యాన్స్ చేయించాలి. వాళ్ళందరూ దానికే కనెక్ట్ అవుతుంటారు. దాని ద్వారా మనం ఎంతైనా మనము లెక్కలు చెప్పొచ్చు, సైన్స్ చెప్పొచ్చు, సోషల్ చెప్పొచ్చు, లాంగ్వేజ్ చెప్పొచ్చు, ఎంతైనా చెప్పొచ్చు. ప్రైమరీ ఎడ్యుకేషన్ కాడికి వచ్చేటప్పటికి అన్ని అంటే మోటార్ స్కిల్స్ చాలా ఇంపార్టెంట్.
వాల్యూ మేము ఒక సబ్జెక్ట్ను బాగా డీల్ చేస్తాం, ఆర్ట్ అండ్ ఇన్నర్ ఎబిలిటీ అనేది. అంటే ఏంటిది? మనిషిలో అంతర్గతంగా ఒక శక్తి ఉంటుంది, దాన్ని ఎట్లా ఎక్స్ప్రెస్ చేస్తాడు? మైండ్కి హ్యాండ్స్కి కనెక్షన్ ఉంటుంది. మనిషి ఎవాల్యుయేషనే దాని ద్వారా డైల్ అయింది. అంటే పిల్లవాడు బొమ్మలు గీస్తుంటే అది బొమ్మ కాదు, అసలు వే ఆఫ్ ఎక్స్ప్రెషన్. ఆ పిల్లవాడికి 3వ సంవత్సరం వచ్చిన పిల్లవాడు, నర్సరీ పిల్లలకి అవన్నీ ఈ చేతులు వీళ్ళు ఎంత బాగా ఫంక్షన్ అయితే మైండ్ కూడా అంత బాగా ఫంక్షన్ అవుతుంది. స్పూన్ ఫీడింగ్ ఇస్తే ఉపయోగం లేదు. ఇప్పుడున్న పేరెంట్స్ ఏం చేస్తున్నారంటే పిల్లల్ని పాసివ్గా చూపించేస్తున్నారు. అంటే టీవీ పెట్టేసి వెనకాల బొమ్మలు పెట్టేసి యానిమేషన్ పెట్టేసి నోట్లో కుక్కుతూ ఉంటారు. 9వ తరగతి 8వ తరగతి అయినా స్పూన్ ఫీడింగ్ అట్లా పాసివ్గా చూసి ఎంజాయ్ చేస్తారు. ఈ సెన్సెస్ బాగా ప్రాపర్గా ఫంక్షన్ కావు. అవయవాలు ఎప్పుడైతే యాక్టివ్గా ఉంటాయో, అన్ని సెన్సెస్ బాగా ఫంక్షన్ అవుతుందో అప్పుడు కాంప్రహెన్సివ్ డెవలప్మెంట్ పిల్లల్లో వస్తుంది. అలా కాకుండా కేవలము దీనికి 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 పని చెప్తే సోమరిపోతుగా ఉంటాడు, మైండ్ కూడా వికసించడానికి తోడ్పడదు. తర్వాత ఏంటంటే లాంగ్వేజ్ స్కిల్ కూడా డెవలప్ అవ్వదు. ఒక కథను విని మళ్ళీ కథ తిరిగి చెప్పాలి కదా, అందులో ఎంజాయ్ చేయాలి. ఇప్పుడు ఇటు ఉంటుంది తప్ప ఇటు ఎక్స్ప్రెషన్ లేదు పిల్లలకి. దానివల్ల చాలా మిస్ అయిపోతున్నారు. అంటే హాఫ్ నాలెడ్జ్ హాఫ్ డెవలప్మెంట్గా జరుగుతుంది, అసంపూర్ణంగా ఉంటుంది.
పిల్లలు అనే అటువంటి వాళ్లకు ఏమైనా హక్కులు ఉంటాయా? ఆ హక్కులు ఏమిటి? ఆ హక్కులు ఎలా అమలవుతున్నాయి ఈ సమాజంలో?
బాలల హక్కులు అనేవి ప్రపంచవ్యాప్తంగా ఉన్నాయి. ఈ బాలల హక్కులు అన్ని గుర్తించకపోయినా మనం ఖచ్చితంగా ఒక 5 హక్కులు కంపల్సరిగా గుర్తుపెట్టుకోవాలని యూనిసెఫ్ చెప్తుంది, United Nations International Emergency Fund. అంటే ఆ హక్కులను ఎవరైతే పరిరక్షిస్తాయో, ఆ హక్కుల యొక్క స్పృహ ఎక్కడైతే ఉంటుందో, ఆ హక్కుల యొక్క చైతన్యము ఆ దేశంలో ఆ ప్రజలు ఎక్కడైతే ఉంటుందో అప్పుడు బాలల వికాసం జరుగుతుంటుంది. తద్వారా దేశానికి అదే భవిష్యత్తు, అదే పునాది. ముఖ్యంగా అందులో 5 హక్కులు ఏంటంటే, ఒకటి జీవించే హక్కు. అంటే జీవించే హక్కు అంటే కడుపులో ఉన్నది ఆడబిడ్డ అయితే అది స్కాన్ చేసి భ్రూణ హత్యలు చేస్తుంటే ఆ హక్కు ఇంకేం మిగులుతుంది? ఆడపిల్ల కడుపులో ఉంది, అమ్మాయి నాకు అక్కర్లేదు, ఏమంటే అబార్షన్ చేయించుకోమని ఒత్తిడి జరుగుతుంది. అంటే మన దేశంలో అంటే ఆడ శిశువుకు బ్రతికే హక్కు లేదు, జీవించే హక్కు లేదు. మరి రైట్ టు లివ్, జీవించే హక్కు, రైట్ టు ప్రొటెక్షన్, రక్షణ పొందే హక్కు రెండో హక్కు. మరి స్లమ్ముల్లో ఉండేవాళ్ళు లేకపోతే ఆదివాసులకి ఎక్కడుంది రక్షణ? సరైన ఇల్లు లేక, సరైన నీరు సౌకర్యం లేక, సరైన తిండి లేక, పౌష్టికాహారం లేక చాలా మంది 40% మంది పిల్లలు మన భారతదేశంలో పౌష్టికాహారం లేమితోనే చనిపోతున్నారు. మరి అక్కడ రక్షణ ఎక్కడ ఉంటుంది? జీవించే హక్కు ఉండలేదు, రక్షణ హక్కు ఉండలేదు. రైట్ టు డెవలప్మెంట్, అందులో భాగమే ఎడ్యుకేషన్, రైట్ టు ఎడ్యుకేషన్. నేను ఇంతకుముందే చెప్పాను, ప్రతి ముగ్గురులో ఒకళ్ళు బడి బయటే ఉంటున్నారు. అంటే బాల కార్మికులుగా ఉంటున్నారు, బాల్యం లేదు వాళ్ళకి. పాప పత్తి విత్తన క్షేత్రాల్లో కావచ్చు, కానీ నాపరాయి గనులు కార్మికులు, ఇటుక బట్టీల్లోనూ హోటల్లో పనిచేసేవాళ్ళు, తర్వాత చీకటి వ్యాపారాలు అంటే గంజాయి, డ్రగ్స్ ఇటువంటి వ్యాపారాల్లో కూడా ఉండటం, ట్రాఫిక్ గురి అవటం చిన్నప్పుడే, లేకపోతే యాచన చేయటం రైళ్లలో, ఇవన్నీ ఎంత హృదయ విదారకమైన బాధాకరమైన విషయాలు ఇవన్నీ.
ఇటుక బట్టీలు.
వీటి గురించి అసలు ఎవరు మాట్లాడరు ముఖ్యంగా. ఎందుకంటే మాట్లాడరంటే బహుశా వీటికి ఓట్లు లేవు కాబట్టి, పిల్లలకి ఓట్లు లేవు కదా, దాని గురించి ఎట్లయినా పర్లేదులని వదిలేస్తుంటారు. కానీ అది పౌర సమాజ ధర్మం కూడా కాదు, బాల్యాన్ని ఎట్లా విస్మరించడం అది. తర్వాత రైట్ టు ప్రొటెక్షన్ తర్వాత right to live, right to protection, right to development తర్వాత ఇంపార్టెంట్ ఏంటంటే రైట్ టు ఐడెంటిఫికేషన్, గుర్తింపు రైట్ టు డిగ్నిటీ, గౌరవం పొందే హక్కు. ఇప్పుడు అనేక మంది దళిత పిల్లల్ని కూడా ఇప్పటికి కూడా చాలా చోట్ల గ్రామాల్లో ఒరే సోమిగా, పుల్లిగా, ఇట్రా అని పిలుస్తుంటారు, ఒసే గిసే అని పిలుస్తుంటారు. తప్పది, అసలు అట్లా పిలవకూడదు కాదు. ఆ పాపకి ఆ బాబుకి చాలా అంటే ఒక రికగ్నేషన్ ఉంది, ఒక పేరు ఉంది, గుర్తింపు గౌరవం పొందింది. ఇది ఒక సభ్యతకు సంబంధించిన విషయం, సంస్కారానికి సంబంధించిన విషయం. మనకి ఇంతవరకు కామన్ ఎడ్యుకేషన్ సిస్టమే లేదు. అవన్నీ వస్తే అప్పుడు పెద్ద సంపన్నుడు కొడుకైనా, కూలివాడి బిడ్డైనా, అగ్రవర్ణమైన దళితులైనా అందరికి సమానంగా కూర్చుంటారు, సమానంగా చూస్తారు, సమానంగా ట్రీట్ చేస్తారు. ఒక తరం పోయినా ఇంకో కొత్త తరం నుంచైనా చక్కటి జాతి ఆవిర్భావానికి పునాది ఏర్పడుతుంది. మనకు అది లేదు. అందువల్ల ఇది కూడా మనకు అంటే అన్ని దేశాల్లోనూ అంటే ఒక గుర్తింపు గౌరవం పొందటం, తర్వాత రైట్ టు పార్టిసిపేషన్, అందరూ అన్నింటిలో పాల్గొవాలి, including physically handicapped, specially challenged persons కూడా. ఆ ఇంటిగ్రేషన్ మనకు ఉండాలి, సమ్మిళిత అభివృద్ధి. ఇల్లు నా పిల్లలే, నా తోటి పిల్లలే, వాళ్ళందరినీ కలుపుకుని మేమంతా ఆడుకోవాలి, పాడుకోవాలి. వాళ్ళది ఏ మతమైనా ఏ కులమైనా మనకేం సంబంధం లేదు. నేను కూడా అందరితో పార్టిసిపేట్ చేయాలి, ఆ ఆటల్లో పాల్గొవాలి, ఆ చదువులో పాల్గొవాలి అనేది పిల్లలకి చాలా ఇంపార్టెంట్ రైట్ అనమాట. అది అసలు ఇది చాలా మంది మేనేజ్మెంట్లకే తెలియదు, టీచర్స్కి తెలియదు ఈ రైట్, చైల్డ్ రైట్స్. అందుకని సోషల్ ఎడ్యుకేషన్ ఇవన్నీ చాలా ఇంప్లిమెంటెడ్. అంటే బాలల హక్కులు ఎక్కడైతే గుర్తించబడతాయో, పౌర సమాజంలోనూ పాలకుల్లోనూ గుర్తించబడతాయో, దాన్ని అమలుపరిచినప్పుడు జాతి ఆటోమేటిక్గా ఒక్కొక్క మెట్టు ఎదుర్కొంటూ వెళ్తుంది. Socially and culturally also, not only political but also social and cultural కూడా ఒక్కొక్క స్టెప్ ఎదుర్కొంటూ వెళ్తుంది. అంటే బాలల హక్కులు అమలుపరచడం అనేది ఒక ప్రధాన ధ్యేయంగా పొలిటికల్ లీడర్స్కి ఆ రాజకీయ సంకల్పంగా ఉండాలి. అప్పుడు బాలల వృద్ధి చక్కగా జరగడానికి అవకాశం ఉంటుంది.